హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. మనందరికీ రంగనాథ స్వామి వారి, గోదా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో అమ్మవారికి స్వామివారికి సంబంధించిన పాటలు రెండు విందామండి. మొదట అమ్మవారికి సంబంధించినటువంటి పాట. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. దేవదేవుని పట్టపురాణికి దివ్యహారతులు, శ్రీమన్నారాయణ సుమనోహరికి విశుభహారతులు. దేవదేవుని పట్టపురానికి దివ్యహారతులు, శ్రీమన్నారాయణ సుమనోహరికి విశుభహారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. కుందరదన రాకేందు వదనకివే సుందర హారతులు, సింధుతనయ శ్రీ చందన గంధికి చంద్రిక హారతులు. కుందరదన రాకేందు వదనకివే సుందర హారతులు, సింధుతనయ శ్రీ చందన గంధికి చంద్రిక హారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. మధుర హృదయ మధుసూదన రాణికి మానసహారతులు, మధుర మధుర మధు సన్నిబాదరకు మణిమయ హారతులు. మధుర హృదయ మధుసూదన రాణికి మానసహారతులు, మధుర మధుర మధు సన్నిబాదరకు మణిమయ హారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. మంగళహారతులు కర్పూరహారతులు మంగళహారతులు కర్పూరహారతులు మంగళహారతులు కర్పూరహారతులు. అమ్మవారి పాట విన్నాం కదండి, స్వామివారికి సంబంధించి.
రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే, రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే, రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. గోవింద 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 కృష్ణ గోపాల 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 కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ గోవింద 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 కృష్ణ గోపాల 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 కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. యమునకు గోవిందుడే రమణికి గోవిందుడే, యమున రమణి నెమలిపించ శోభకు గోవిందుడే. యమునకు గోవిందుడే రమణికి గోవిందుడే, యమున రమణి నెమలిపించ శోభకు గోవిందుడే. గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. వెన్నకు గోవిందుడే కన్నెకు గోవిందుడే, వెన్నెలలోన కన్నెల కన్నుల కాంతుడు గోవిందుడే. వెన్నకు గోవిందుడే కన్నెకు గోవిందుడే, వెన్నెలలోన కన్నెల కన్నుల కాంతుడు గోవిందుడే. గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. వెదురుకు గోవిందుడే మధురకు గోవిందుడే, వెదురు మధురగాన ధ్యాన రసికుడు గోవిందుడే. వెదురుకు గోవిందుడే మధురకు గోవిందుడే, వెదురు మధురగాన ధ్యాన రసికుడు గోవిందుడే. గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. పువ్వుకు గోవిందుడే నవ్వుకు గోవిందుడే, పువ్వుల నవ్వులు చూసి ఆడు మువ్వకు గోవిందుడే. పువ్వుకు గోవిందుడే నవ్వుకు గోవిందుడే, పువ్వుల నవ్వులు చూసి ఆడు మువ్వకు గోవిందుడే. గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. గోవుకు గోవిందుడే గోటికి గోవిందుడే, గోవుల బాధలు గోటితో బాపిన ఘనతకు గోవిందుడే, గోవుకు గోవిందుడే గోటికి గోవిందుడే, గోవుల బాధలు గోటితో బాపిన ఘనతకు గోవిందుడే. గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే, రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే, రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. గోవింద కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోపాల కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. అమ్మవారికి స్వామివారికి సంబంధించిన పాటలు విన్నాం కదండి. ఈ పాటలు మన మారుతి సాహితీ ఛానల్లో ప్రసారమైనటువంటి ఈ పాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరము ఆనందంగా ఆరోగ్యంగా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. అమ్మవారికి స్వామివారికి సంబంధించినటువంటి పాటలు పాశురాలు ఈ కార్యక్రమంలో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఉంటానండి.